పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణం గాంధీనగర్కు చెందిన మేఘన వసుధ అనే మహిళలు రాములవారి ముగ్గు వేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అయోధ్య రామ మందిరం పునఃప్రతిష్ఠ సందర్భంగా హిందూ సమాజం 30 ఏళ్ల కల నెరవేరుతున్న తరుణంలో మోడీపైన అభిమానాన్ని వ్యక్తపరుస్తూ రాములవారి చిత్రపటాన్ని ముగ్గు రూపంలో వేశామని జై శ్రీరామ్ అని నినాదాన్ని చేశారు.
అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవం పురస్కరించుకొని హిందూ సమాజం 30 ఏండ్ల కల నెరవేరుతున్న సందర్భంగా నరేంద్ర మోడీపై ఉన్న అభిమానాన్ని తెలియజేస్తూ ఇలా రాముని చిత్రపటాన్ని మరియు రామ మందిర నిర్మాణాన్ని ముగ్గు రూపంలో వేయడం జరిగింది. జై శ్రీరామ్.